మగువ వారి Christmas, Sankranti, new year offers అన్నమాట. ఎవ్రీ కస్టమర్ కి కూడా ₹100 నుంచి ₹1 లక్ష గెలుపొందే అవకాశం ఉంటుంది. అది ఎలానో చెప్తాను. ఈ వీడియోని ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ మీరు ₹2000 బిల్ చేసిన కస్టమర్ కి, అంటే ఎంఆర్పి పైన కొన్న కస్టమర్ కి ఒక స్క్రాచ్ కార్డ్ ఇస్తామండి. ఈ స్క్రాచ్ కార్డ్ లో మీకు ₹100 నుంచి ₹1 లక్ష వరకు అమౌంట్ గెలుపొందే అవకాశం ఉంటుంది. లేదా ఒక స్పాట్ గిఫ్ట్ ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటుందండి. ఈ స్క్రాచ్ కార్డ్ ఒకటే కాదండి, ఈ ₹2000 బిల్ చేసిన కస్టమర్ కి ఒక లక్కీ డ్రా కూపన్ కూడా ఇస్తున్నారు. ఈ కూపన్ మనము ఎవ్రీ ఫ్రైడే అనేది ఒక లక్కీ డ్రాని అనౌన్స్ చేస్తున్నామండి. లక్కీ డ్రాలో విన్ అయిన కస్టమర్ కి dressing table, double cot, fridge, dining tables ఇలా బోల్డన్ని బహుమతులు గెలుపొందే అవకాశం అయితే ఉంటుందండి. చూడండి, ఇక్కడ ₹2000 బిల్ చేస్తే స్క్రాచ్ కార్డు వస్తుంది. అట్ the same time lucky డ్రాలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇది కదా డబుల్ ధమాకా ఆఫర్ అంటే. That two కూడా ఈ ఆఫర్ అనేది మనకు 15th జనవరి వరకు కంటిన్యూ అవుతుంది. సో కలెక్షన్ కూడా వేరే లెవెల్లో అయితే వచ్చేసింది. ఎవ్రీ డే కూడా నేను మన ఛానల్లో అప్డేట్ చేస్తూనే ఉంటాను. అట్ the same time మగువ వాళ్ళు కూడా వాళ్ళ ఛానల్లో పెడుతూనే ఉన్నారండి. కొత్త స్టాక్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంది. మిస్ అవ్వకుండా ఫ్యామిలీ అంతా వచ్చి మంచి మంచి కలెక్షన్ గ్రాబ్ చేయడంతో పాటు ఇలాంటి బహుమతులు కూడా తీసుకెళ్ళండి. మరి మన మగువ ఫ్యాషన్ మాల్ అడ్రస్ అండి, అనంతపూర్, కమలానగర్, బిసైడ్ సోనో విజన్.